మనిషిని నమ్మితే ఏముందిరా, మట్టిని నమ్మినా ఫలితముందిరా. మా గార్డెన్లో అరటి గెల వచ్చిందండి. గెల అయితే ఎప్పుడో వచ్చింది. నేను మీకు సందమామ వీడియోస్ ఛానల్లో ఈ వీడియో పెట్టాను కూడా ఈ చెట్టుని. అయితే అది ఇప్పుడు తయారైందనమాట. తయారై బాగా తయారై పండిని గెలనే పండిని కాయలు చెట్టునే. అయితే అరటికాయ కూర అరటి పండితే నాకు ఇష్టం ఉండదు, అసలు నేను ఎప్పుడు తినలేదు, బాగుండదేమో అనుకున్నా. కానీ చెట్టును పండటానేమో కానివ్వండి, అసలు ఎంత స్వీట్గా ఉందని. రీసెంట్గా హైదరాబాద్ నుండి మా బాబు వచ్చాడండి. అప్పుడు అరే గెల వచ్చింది తీసుకెళ్ళరా అని చెప్పి అన్నాను. వాడు వెళ్ళే రోజు నాకు గుర్తులేదు, వాడికి గుర్తులేదు. ఈ కూర అరటి వేపుడంటే మా జూహిశ్రీకి చాలా ఇష్టం. నేను పంపించలేకపోయానని కొంచెం ఫీల్ అవుతున్నాను. అంటే అక్కడైనా కూర అరటి కాయలు దొరుకుతాయి అనుకోండి, అయితే మన దొడ్లో వచ్చింది కదా ఇది, అందుకని అదొక తృప్తి అనమాట. పంపించుంటే నాకు అదొక తృప్తిగా ఉండేది. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు ఎవరో ఒకరు వస్తారులే, వచ్చినప్పుడు తెంపొచ్చులే గెల అని చెప్పని నేను మెదలకుండా ఉన్నానండి. అసలు మర్చిపోయాను. అంటే చెట్లలో అది కనిపించదు అనమాట, కనిపిస్తే గుర్తుండేది. అది సపోటా మామిడి చెట్ల లోపలకు ఉందనమాట. అయితే ఇదేమైందంటే బాగా చెట్టుని తయారైపోయి ఇంకా కాయలు 2 కాయలు పండినవి. ఇంక చెట్టు కూడా ఒరిగిపోయి కింద పడిపోయిందండి. ఒకవేళ దీన్ని మేము తెంపాలన్నా అది దీని పక్కన పెద్ద తేనె పట్టు ఉందన్నమాట. ఎంతదంటే చాలా పెద్దది. దీన్ని ఎవరైనా కదిలించాలని చూస్తే ఆ తేనెగలు కుట్టి చంపేసాయి. అసలు వాటిని కదిలిస్తే ఇంకా చుట్టేస్తాయండి. అవి కళ్ళల్లోనే ఎక్కువ కుట్టేది. ఆ తేనె పట్టును వదిలేసి మనిషిని చుట్టేస్తాయి మొత్తం. ఇంకా అవి కుట్టేసరికి మనిషి వాచిపోవాల్సిందే. ఇక ఆ నరకం చెప్పేది కాదులే, అందుకే సగం వదిలేసి ఉన్నాను నేను. అయితే ఇక అది నిన్న దానికదే చెట్టు పడిపోయిందనమాట. పడిపోతే అప్పుడు తెంపాము ఈ గెలని. నేను ఒక్కదాన్నే ఇవి నేనేం చేసుకోవాలి, అందుకే ఇంకా వాటిని ఇళ్ళ పక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ తలా 2 ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.